సమాజం కోసం చదువు.
ఈ సమాజం కోసం ఆలోచించే వాళ్ళు లేరు. అందుకే అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏడుస్తూ ఏమంటారు అంటే, వాళ్ళు వాళ్ళ కుటుంబాలను పోషించుకునే గుమస్తాలుగా తయారైపోయారు, వాళ్ళ కుటుంబాలను పోషించుకునే గుమస్తాలుగా తయారైపోయారు.
గుమస్తాలు
కాబట్టి ఇది నాకు చాలా బాధాకరమైన విషయం అని ఏడుస్తూ చెప్తాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ యాభై రెండు మందిలోనే కేఆర్ నారాయణ మాజీ రాష్ట్రపతి ఉన్నాడు కదా, అంబేద్కర్ పంపిన యాభై రెండు మందిలో ఆ కేఆర్ నారాయణ రా రాష్ట్రపతి గారు కూడా ఒక వ్యక్తి అందులో.
అవును. కే ఓకే.
ఆయన మన ఎస్సీ కమ్యూనిటీ నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి I F S officer K R Narayan.
Yes. K R Narayana.
So అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ యొక్క ఉపన్యాసం ఏదైతే ఉందో ఆ ఉపన్యాసం మీద తయారైందే ఈ యొక్క బాంసెఫ్ ఉద్యమం.
బాంసెఫ్.
అంటే ఏ చదువుకున్న సమాజం అయితే అంబేద్కర్ను మోసం చేసింది అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏడుస్తూ చెప్పిండో ఆ అంబేద్కర్ యొక్క కన్నీటి చుక్కల నుండి ఏర్పడ్డది బాంసెఫ్ ఉద్యమం. అంటే బాబాసాహెబ్ గారు మీ కన్నీళ్లకు సమాధానం మేము చూపిస్తాం, ఏ సమాజాన్ని అయితే మీరు చదివించి మీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని మీరు కలలు కన్నారో ఆ సమాజాన్ని మేము ఏకం చేసి మీ కలలను సాకారం చేస్తామనే ఒక గొప్ప లక్ష్యంతో పూలే అంబేద్కర్ ఐడియాలజీ, బహుజన మహనీయుల ఐడియాలజీని క్రోడీకరించి దాదాపు మూడున్నర వేల సంవత్సరాల ఈ భారతదేశ చరిత్రను బా బుద్ధుడు నుంచి పడితే కాన్షీరాం వరకు అధ్యయనం చేసి ఒక గొప్ప సంఘాన్ని, సమూహాన్ని మనకు ఏర్పరచడం జరిగింది. ఇది బాంసెఫ్ యొక్క నేపథ్యం.